చెప్పడు. అక్క బాగా ఆ భావన అంటే ఆ అంటాడు, కానీ ఏం చెప్తారు చెప్పండి? మీకు తెలుసు అసలు ఎప్పుడన్నా మేము మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటామంటే, అన్నా సంఘక్షేమం కొరకు ప్రార్థన చేయండి అన్న. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. దైవజనుడు కూర్చున్నా లేచినా, ఇందాక పాడారు కదా, నడిచినా ఏం చేస్తున్నా మా సంఘ బిడ్డలు క్షేమంగా ఉండాలయ్యా, హల్లెలూయా చెప్పాలి. అలాగా ఎప్పుడు అలా పాటుపడి మీ కొరకు ప్రయాసపడే దైవజనులు మీకు ఉండడం మీకు ఆశీర్వాదకరం. ఆమేన్ చెప్పండి. సేవకులు చాలా మంది ఉంటారు లోకంలో, కానీ బైబిల్లో ఒక మంచి మాట ఉంది. ఏంటంటే, నా సొంత తోటను నేను కాయకపోతిని అంటాడు ఒక ఆయన. మీరు తోట, తోటలో ఉన్న చెట్లు మీరు, మీకు ఎరువు వేయాలని ఎక్కడో మాచర్లో ఉన్న దైవజనులను ఇప్పుడు పిలిపిస్తున్నారు. ఇప్పుడు అన్న చెప్పలేరా చెప్పండి? అన్న ఎంతో ఎన్నో స్థలాల్లో బలంగా వాడబడుతున్నారు. దైవజనులు రాజన్న గారు ఓల్ పోస్టర్లు మీకు తెలుసు కదా, పాంప్లెట్స్ తెలుసు, వారి యొక్క ఆ సరుకు లేదా సత్తా, దేవుడిచ్చిన అభిషేకం అంతా మీకు తెలుసు. తెలుసా తెలియదా? తెలియబెట్టి అన్నా మేము అసలు ఈ మధ్య రావట్లేదు సరిగా, మూడు వారాలైంది రాక. మొన్న మా ఇంటికి వచ్చి పెళ్లి కార్డు ఇచ్చిండ్రు, అందుకే మేము మొన్న ఆదివారం పెళ్లికి పోయినాం. మీరు ఏం చెప్తారో నాకు తెలియదు కానీ కానీ ఏంటి సహజంగా మీరు ఆలోచన చేయండి, ఏ చిన్న కార్యక్రమం పెట్టాలన్నా చాలా ఖర్చు ఎవరైనా కదా. మీరు ఎంత ప్రేమించి ఇచ్చినా పొద్దాక మీతో అనాలన్నా కూడా బాధే. అక్క మీటింగ్ జరుగుతుంది, సంఘక్షేమాభివృద్ధి కూడిక, ప్రార్థన చేయండి అంటారు, ఇంకంతే. తర్వాత మాట డ్యాస్ మీరే పూర్తి చేసుకోవాలి ఇంకా. కానీ నిశ్చయముగా మీ సేవకుడి దైవజనులకు ఉన్న తపన, ఆ వారికి ఉన్న ఆశను బట్టి నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుడు అన్ని విషయాలు అతను ఆశీర్వదించడానికి కారణం ఏంటి? ఏడు మెట్లు నేను ఎక్కించను, కానీ మొదటి మెట్టు ఏంటంటే విధేయత. ఆమేన్ చెప్పండి. దేవుడు అన్నాడు ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో, అబ్రహాము నువ్వు లే, వాటన్నిటిని వదిలిపెట్టి నేను చూపించు స్థలానికి రా అని పిలిచినప్పుడు బైబిల్లో ఉంది, హెబ్రీ పత్రిక పదకొండు ఆరులో, అబ్రహాము దేవుని మాటకు లోబడెను. మౌ ఏ బడి మీ పిల్లలు? ఏ బడి? నువ్వేనక్క? ఏ బడి? గవర్నమెంట్ బడా ప్రైవేట్ బడా? ఏం చెప్పవేందక్క? లోబడి. ఏ బడిలో చేర్చాలి? అబ్బా మా తల్లి ఎంతసేపు చెప్పినావు. లోబడి, లోబడి ఏ బడిలో చేర్చాలి మన పిల్లల్ని? మీరు లోబడి అన్నట్లు అమ్మబడి బడలేదన్న అంటున్నారు. లోబడి ఏ బడిలో?
పిల్లలకి మొదటి నుంచి నేనేదో అని కాదు కానీ రాజన్నల అమ్మగారు మీకు తెలుసు ప్రార్థన పర్రాలు, మా అమ్మ కూడా ప్రార్థన పర్రాలు. తెల్లవారుజామున మూడు నాలుగు గంటలకు లేచి, అదిగో దైవజనులు గారు తల్లి గారు కూడా వెనకాల ఉన్నారు. ఇటువంటి వాళ్ళు మా వెనకాల ఉండబట్టి మేము ఇలా ప్రయోజకులమయ్యాం. ఆమె ఏం చెప్పండి? మా అమ్మ ఎంత ప్రార్థన చేసేదంటే ఈ మోకాళ్ళు మోచేతులు కాయలు కాసినాయి. అమ్మ కాయలంటే మీకు ఏ కాయలు గుర్తొస్తున్నాయో? గుడ్డెకాయలు, ఉలవకాయలు, ఆ కాయలు కాదు. ఈ చేతులు, మోకాళ్ళు, మోచేతులు. రాజన్న నేను ఇద్దరు మేము చదువుకున్నప్పుడు అన్న ఒక పాట పాడేవాడు, నాకు ఇప్పటికి గుర్తు, అన్నకు గుర్తుందో లేదో. పోరాటం వదిలే నాన్న మీకెందుకు కానీ ఆరాటం. ఆ పాట ఎప్పుడు పాడమన్నా ఆత్మీయ పోరాటం అప్పుడే వచ్చింది ఆ పాట. ఇక అన్న జీవితంలో మొదలుపెట్టిన కాడ నుంచి చెప్పండి అక్క, ఇక పోరాటాలే. కానీ దేవుడి దయ వల్ల దేవుడి విజయం ఇస్తూ వచ్చాడు. ఆమేన్. శరీరముతో మరణకరమైన రోగాలతో బలహీనతలతో పోరాడుతూ ఉన్నప్పుడు దేవుడు జయమిచ్చాడు. హల్లెలూయా. ఆ దానికి హల్లెలూయా బాగానే చెప్పారు. కొన్నిసార్లు అంటే మీరు కాదు, మీరు మంచి వాళ్ళు అందరు, కానీ కొన్నిసార్లు సంఘ బిడ్డలతో కూడా కొన్నిసార్లు పోరాటం. మా ఇంటి దగ్గర ఈ మధ్య ఒక ఆమె రాట్లా. ఏందక్క రావట్లేదంటే మా ఇంటి పక్కన ఆమె నేను ఇద్దరం కొట్టుకున్నామని. సరే కొట్టుకుంటే కొట్టుకున్నారులే అట్టంటారు ఎవరక్క పాస్టర్లు. నేను అన్నాను కొట్టుకుంటే కొట్టుకున్నారులే కానీ ప్రార్థనకు రావడానికి ఏమైందంటే ఆ పిల్ల వచ్చింది కాబట్టి నేను రానన్నావు. ఎవరు వస్తుండ్రంట చెప్పండి అక్క. ఇద్దరు కలిసి మొన్న సచివాలయం కాడ ఈ మధ్య చిన్న చిన్న కార్డులు ఎత్తున్నారు, బియ్యం కార్డులు. ఆ నిలబడ్డారు. వందనాలు అన్న అంటున్నారు ఇద్దరు. నేను అడిగి పోయేసరికి మీకు వందనాలు తల్లే, మందిరంలోనేమి ఇద్దరు చూసుకోకూడదంట. ఆమె వచ్చిన సంగతి ఏమకు తెలియదు, ఏమొచ్చింది ఆమెకు తెలియదు. బియ్యం కార్డుకు ఏలు ముద్ర వేయాల్సి వచ్చేసరికి ఆమె పోయింది. ఇద్దరు చెరుకు పక్క ఉత్తర మొక్కలు తూర్పు పక్కలు తిరిగి వేస్తుండ్రాడ. ఏందక్కాకో ఒక అట్ట అనకూడదు మనం. అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు. అందుకే మీరు చూడండి బహుతరాలకు దీవెనకరంగా మారాడు. ఆమేన్ చెప్పండి. మీరు మీ పిల్లలు మీ కుటుంబాలు తరతరాలు దీవించబడాలంటే మొదటి సూత్రం ఏంటంటే ఒబీడియన్స్, విధేయత. దేవుని సేవకుడు ఏం చెప్తే అది. ఒక గొప్ప రాజు నాడు ప్రపంచంలో, అలెగ్జాండర్. ఆయన అడిగారు అందరూ, అయ్యా ఈ ముప్పై ముప్పై ఐదేళ్ల వయసులోనే ఇంత ప్రపంచాన్ని, మన అయ్యగారు పాస్టర్ గారు అంత వయసు, ఇంత చిన్న వయసులో ప్రపంచాన్ని ఎలా జయించావంటే, ఆగు కూర్చో అన్నాడంట. కూర్చోంటే పిలిచాడు, దాసు రా అని. మా దాసులు వెళ్ళే వరకంటున్నా, లేదా ఎజ్రా ఎవరో పిలిచాడు, రా అన్నాడు. ఆ ఏంది రాజా? రేయ్ నీ కత్తి మీద నువ్వు బడి, నీ కత్తి మీద నువ్వు బడి చావురా అన్నాడు ఆ రాజు. అనంగానే మీరు చదవండి చరిత్రలో, వెంటనే దానిని ఇట్లా ఇట్లా నిలబెట్టుకున్నాడు, మట్టిలో ఇలా నిలబెట్టుకున్నాడు, దాని మీద ఆయనే పడ్డాడు. నా సక్సెస్ కి, విజయానికి సూత్రం వీళ్ళే అన్నాడు. ఆమేన్ చెప్పండి. అంటే చావు అనంగానే ఎందుకు చావాలయ్యా, ఇప్పుడు చావాలనా, దూకి చావాలనా, ఆ ఆ ఊ అని ఏమనలా. అంటే మేము మిమ్మల్ని సావమనట్లేదు కానీ మమ్మల్ని చంపకాకండి. కానీ అసలు విషయం ఏంటంటే ఏ మాట చెప్పినా నా దగ్గర ఉన్న వాళ్ళు కాదనరు. అందుకే అంత అభివృద్ధి పొందాడు. అంత గొప్ప విజయాన్ని సాధించడానికి కారణం తన దగ్గర ఉన్న వాళ్ళు విధేయులంట. ఆమేన్. మీరు కూడా మీరు కూడా విధేయులంట, మీరు కూడా విధేయులంట. అందుకే ఇంత పెద్ద మందిరం కట్టుకోగలిగారు. ఆమేన్ చెప్పండి. కానీ మొదటున్న విధేయత, ఆసక్తి, ఆ భక్తి, ఆ ప్రార్థన ఇప్పుడు కూడా ఉందా? అన్నొస్తున్నాడు, దైవజనుడు వస్తున్నాడు, సేవకుడు వస్తున్నాడు, ఆ గడగడ వనకడం లేదా భయపడ్డం అర్థమైంది కదా, ఆ లోబడ్డం, ఆ రెండు అనడం, ఆ గౌరవించడం ఇప్పుడు ఏమన్నా కాస్త సల్లారిందా? మో ఎవరామ వెనక ఒక్క ముగ్గురు నలుగురు తెచ్చినవు, ఇడు చూడు, చూసావా, నన్నే అన్నారు, నాకే చెప్పారు, నాకెళ్ళే చూశారు, నన్నే పిలిచారు. వాళ్ళు విధేయులు కాదు. అబ్రహాము ఏమి దేవుడు చెప్తే చెప్పండి ఆ మాటకు లోబడ్డాడు. ఒక మాట చెప్పి నేను ముగిస్తా, ఎక్కువ చెప్పను. ఒకే కొండలో నుండి రెండు బండలు తెచ్చారంట. మా అక్క కాదు, మా అక్క వెంటనే నవ్వింది. అటు నవ్వితే నేను కూడా చెబుతా, కానీ కొంతమంది నవ్వరు, సీరియస్గా పెడతారు ముఖం. అబ్బో ఏందయ్యా నాయన ఇంతమందిలో ఈయనకి, అసలే నాకు నాలుగు కళ్ళు అక్క, రెండున్నాయనే అక్క ఇటు చూడు అటు చూడు అంటాడు. ఇప్పుడు వచ్చిన అన్న మామూలుగా చెప్పడు ఇంకా. అందుకే నేను ముందే మిమ్మల్ని జాగ్రత్త కూర్చోబెడుతున్నా. అటు పక్కకు చూసినా ఈ పగిలిద్ది అనమాట, అట్టుంటది మాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగానండి. ఇంట్రా రెండు బండలు తెచ్చారు. యాడ నుంచి అక్క? కొండ, నాగులవరం కొండకు పోయా. సరే మొత్తానికి తెచ్చారు. తెచ్చినాక ఆయన అన్నాడు, ఆర్ఆర్కే గారు చెప్పారు, ఇది జాగ్రత్తగానండి మీరు, పెద్ద ఆయన కదా. ఆయన చెప్తే అసలు ఆ రేడియోలో శ్రోతలారా బాగున్నారా నాకు రాదులే అసలు అంటేనే మనకు బాగుంటది. ఆ రోజుల్లో రేడియోలో వాక్యం వింటున్నప్పుడు విన్నా, ఓ అబ్బాయి దించి ఆరు రోజులైంది. కానీ మొత్తానికి రెండు బండలు తెచ్చి ఆయన అన్నాడంట, ఓ బండలారా మిమ్మల్ని చేతులెక్కి జనాలందరూ మొక్కేటట్టు చేస్తా, మీరు నా మాటనండి. ఎన్ని రోజులు? ఒక్క మూడు రోజులు వినండి నా మాట. తర్వాత మీ జీవితం అంతా ఇంక రాళ్ళు ఏం అరుగుతాయా కరుగుతాయక్క? మనలాగేమన్నా వాటికి డెత్ అండ్ బర్త్ ఉందా? ఏం లేదుగా. మీరు మనుషులందరూ మీకు మొక్కేటట్టు చేస్తా, మూడు రోజులు నా మాట ఏనండి అంటే సరే అన్నయ్య. ఒక రాయి ఉలి పట్టుకొని, వింటున్నారా, వాక్యం అనే సుత్య, బైబిల్లో కూడా ఉంది ఆ మాట, ఆయన నిజమైన సుత్తే పట్టుకొని దాన్ని చెక్కుతున్నాడంట. మరి ఒక రూపం పెట్టుకున్నాడు, ఝాన్సీ లక్ష్మీబాయి రూపమో, అంబేద్కర్ గారి రూపమో, అర్థమైందక్క, ఒక రాజీవ్ గాంధీ ఏదో ఒకటి. ఆ రోజుల్లో ఇలాంటి ఫ్లెక్సీలు లేవు, ఉన్నాయమ్మా ఇప్పట్లాగా ఉన్నాయా? లేవు. కాబట్టి బొమ్మను చెక్కుతున్నాడు అన్న, బొమ్మని ఉలి పట్టుకున్నాడు, సుత్తి పట్టుకున్నాడు, కొడుతున్నాడు. కొడుతుంటే ఆ నాకు నొప్పిగా ఉంది, నాకు బాగలేదు, ఆ ఆ ఆ అది ఓర్చుకోలేకపోతుంది. అరే ఇంకా రెండు రోజులాగు, ఏముంది ఈ రోజు ప్రారంభించాను, మంచి రూపం, దారిన పోయే జనాలందరూ నీకు చేతులెత్తి మొక్కేటట్టు చేస్తా, విను నా మాట అంటే నా వల్ల కాదు, ఆ లేటుకొచ్చింది నేనేనా నేనేనా నాకు చేత కాదా ఏంది పాడడం అంటే మీరు మీ దగ్గర ఉండరు అనుకుంటా, కానీ ఆ నాకెందుకు ఇయ్యలేదు, మా పిల్లోల్ని ఎందుకు పిలవలేదు, సందా కా మన దగ్గర లేదా దరిద్రం, కానీ ఏసయ్య నామంలో ఎవరికన్నా మనసులో ఉన్నా అది పోవునుగాక. ఆమేం చెప్పండి. మరియమ్మ నూట పదార్లు అన్నాడంట. ప్రార్థన అయిపోయినాక ఆమె తగాద పెట్టుకుందంట, అయ్యా మరియమ్మ అన్నావు కానీ మా ఇంటి పేరు మరియమ్మలు ఎంతమంది లేరు, జీ మరియమ్మ అనాలి. అమ్మ జీ అన్నానమ్మ నీకు గుర్తు లేదంటే జీ అన్నావు కానీ గుంటి మరియమ్మ అనలేదుగా అందంట. మీలెవూరట్టుండకుందురుగా కామేం చెప్పండి. ఆయన సుత్తి తీసుకొని చెక్కుతున్నప్పుడు ఒక రాయి ఇష్టపడలేదు, సరి చేసుకోవడానికి ఇష్టపడలేదు. అర్థమైందా? అర్థం చేసుకోలేదు. ఏంది ఆ కొండలో నుంచి తీసుకొని వచ్చి మమ్మల్ని కొడుతున్నవేంది, చెక్కుతున్నవేంది, మమ్మల్ని అలా రుద్దుతున్నవేంది? ఆ నాకైతే వద్దు, నాకు ఎవరు మొక్కొద్దు, ఎవరు తొక్కొద్దులే, నేను నాకొద్దని. రెండోది ఇన్నది కదా, ఆ పక్కదాని బాధ విని ఇది అనుకుంది, సరే ఆయన కొన్నాడు, ఆయన నన్ను ఎన్నుకున్నాడు, నన్ను తెచ్చుకున్నాడు, చెక్కుతున్నాడు, చెక్కని కొంచెం నొప్పే. వాక్యం కఠినంగా చెప్పినప్పుడు ఒక్కోసారి బాధే, నీ మేలు కొరకు అని అర్థం కాదు, నా మేలు కొరకు అని నాకు అర్థం కాదు. మా పాస్టర్ గారు అగస్టిన్ గారు మీలాగా ఉంటారు, అయ్యగారు పెద్ద ఆయన. నేను ఒక ఐదు నిమిషాలు లేటుకు పోయినా. ఎందుకు పోయినంటే ఆ రోజు ఆ రోజు బర్త్డే, నాకు నీళ్లు పోసుకోవడం పెద్ద అలవాటు ఉండదు, కానీ బర్త్డే కదా, తలబైకి నీళ్లు పోసుకొని, అప్పుడులేమ్మి ఇప్పుడు కాదు, అప్పుడు ఆ తలాబైకి నీళ్లు పోసుకొని ఒక ఐదు నిమిషాలు లేటుకు వెళ్ళినన్న ప్రార్థనకి. ఆ గేట్ కాడ ఉండంగానే ఆగు అన్నాడు. గాడికి వస్తున్నావు ప్రార్థన, ఇప్పుడు మీ పాస్టర్ గారు అనలే సార్లే నీ సంబడం అన్నట్టు అటనే ఆగు అన్నాడు. ఆగిన ఇంకా రో కొంచెంసేపు తర్వాత లోపలికి పిలుస్తాడేమంటే ప్రార్థన అయిపోయేదాకా నిలబెట్టాడు. అలాగా ఆ రోజు ఆ సేవకుడు గద్దించబట్టి, మీరు నమ్మండి నమ్మకపోండి, నా లైఫ్లో నా జీవితంలో నలభై ఐదేళ్ళు నాకు ఎప్పుడు ఐదు నిమిషాలు లేటుగా నేను ప్రార్థనకి వెళ్ళాల. ఆ లేటుగా వచ్చింది నేనేనా, మా పిల్లలేనా గోల్ చేసింది, ఆ వాళ్ళు వీళ్ళు లేరా, ఎట్టయినా మేమంటే అన్నకి ఈ మధ్య కనబడట్లేదులే, ఆ ఏందో ఒక రకంగా చూస్తున్నాడులే, వాళ్ళింటి దాకా వచ్చిండమ్మా, రాలేదు నా కాడికి. ఆ నేను బాగలేకపోయినా, నేను ఎట్టున్నా అసలు ఏమడగడు అని అన్నీ సనుగుతుంది అవతల రాయి. సనిగిద్ద రాయి అంటే అది ఆయన చెప్పిండు, మనిషి రూపంలో అలా చెప్పాడు. ఇది ఉలి దెబ్బలు కొడుతుంటే నా మేలుకే కదా, గద్దించింది నా మేలుకే కదా. ఆ అమ్మా ఇంతకాలం నుంచి ప్రార్థన కొత్త నువ్వేందా సీరియల్ మానినవా, నా కొరకే కదా. తెల్లారుజామున లేచి ప్రార్థన చేసావా నీ భర్త కొరకు, చేతులెత్తి నీ పిల్లల కొరకు అని అడుగుతున్నాడు, నా మేలు కొరకే కదా. మౌ మేము చిన్నప్పుడు మా ఊరు నుంచి ప్రార్థనకు రావాలంటే అక్క నువ్వన్నీ అక్క నువ్వు బాగా వింటున్నావు అని చెప్తున్నా, కుంకుడుగాయలు కొట్టేసుకొని ఏంటి ఆ ఏ నీళ్ళల్లో నీళ్లు పోసుకొని ఎప్పుడు మా ఊరు నుంచి నడిచి రావాలి. అయ్యగారిని అడగండి, ఇరవై నాలుగు కిలోమీటర్ అయ్యగారు మీరు వచ్చిల్లా? ఇరవై నాలుగు కిలోమీటర్లు అయ్యగారు మా ఊరు నుంచి నడుచుకుంటా యాడికి మార్కాపురం ప్రార్థనకి. ఇప్పుడు ఉరక గబక్కున మర్చిపోయి బాత్రూంలోకి పోయిన వారు చిన్నోడా షాంపుదే అంటే తెత్తడే తేడా, ఇంటి పక్కన ఒక కొట్టు, ఇంటి వెనక ఒక కొట్టు లేవు, బుర్రన పోయి తెత్తడు. నీకు మిక్సీలు వచ్చినాయి, చట్నీ ఆ రోకల బండ పెట్టి నూరే పని లేదు, డ్రర్ర అంటే అయిపోతుంది. ఆ పేస్ట్లు కదా, ఏడ యాపల్లో ఏడికో పోయి తెచ్చుకొంతో ఇన్ని సౌకర్యాలు వచ్చినాయి. మీ ఇంట్లో రాలేదా చెప్పండి? మిక్సీలు ఏం చెప్పరేందక్క, షాంపూలు కదా, అదేందో కరెంట్లు అట్ట పెడితే సుయ్యని వస్తుంది, దెబ్బకు దెబ్బకు వస్తాయి ఏడు నీళ్ళు. ఆ అదే. కానీ ఎందుకు లేటుకు వస్తున్నావు చెప్పు? ఆ రోజుల్లో అంత ప్రయాసపడి ఇక్కడికి వచ్చే వాళ్ళం ప్రార్థనకి. అర్థమైందా? ఆ మీకు అయ్యగారు పెడుతున్న భోజనం చూస్తున్నా నేను అప్పుడప్పుడు. మేము ఇట కూర్చుంటే ఆ ఇస్తరాకు ఏందో పుల్ల చీపురు పుల్లలతో కొడతారు, పాత్ర ప్రేమరసం సాంబారు పోస్తే అర అరెకరం పోద్ది అది ఇక్కడ ప్లేట్లో పోతే. అట్ట తిని మేము చర్చీలకు వచ్చినాం, ప్రార్థనకు వచ్చినాం అక్క. అట్ట అట్ట ప్రార్థన నుంచి ఇంటికి పోయేసరికి మాకు ఎంత టైం పట్టిద్దో. ఈరోజు మీకు ఇంటి దాకా అవసరమైతే ఆటో వచ్చినా కూడా ఇంకా ఏమా బాగానే ఉందిలేమ్మ తల్లి, ఎంత రాసినా నాలాంటి కర్రోడు ఎర్రకొత్తాడా చెప్పండి. అందుకే నేను రాయడమే మానేసి ఏం పోతాం రోజు పూసి పూసి రాసి. నేను చెప్పేది ఏంటంటే అది ఇష్టపడింది. హల్లెలూయా. ఆయన మదిలో ఏదో ఉంది, ఆయన కోరిక ఏదో ఉంది, ఆయన ఆశ ఏదో ఉంది, ఏదో రూపం నాకు ఇవ్వాలనుకున్నాడని మొద్దు బండ ఓర్చుకుంది, సహించుకుంది. అక్క ఏంది లేటుకొచ్చినావు, లేచి నిలబడు అని ఆ రోజు అంటే దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడని, ఆ సేవకుడు కొట్టుట నాకు ఉపకారమని నేను లోబడ్డాను. నా గురించి ఎక్కువ చెప్పుకుంటే ఇబ్బంది ఏమో కానీ మా అయ్యగారిని అడగండి, అగస్టిన్ గారిని. నూట యాభై బాత్రూములు కడగాలి పొద్దున్నే లేచి. బైబిల్ చదువుకోవడం కాదు మా డ్యూటీ, నూట యాభై బాత్రూములు కడగాలి, పరిచర్య చేయాలి. అర్థమైందక్క? ఆ సేవకుడు సేవకురాలి ఆ అంటే ఆ ఆ సంఘంలో ఉన్న పరిచారకులందరి బట్టలు ఉతకాలి. నాకు ఒకసారి ఇది గోరు చుట్టు లేసింది. గోరు చుట్టు అంటే తెలుసుగా, ఇట్లా ఉతుకుతుండేవన్న. మా అమ్మ ఇట్టనే అలవాటు చేసింది. ఆయన అన్నాడు, ఇట్లా ఉతకూడదు దరిద్రుడ, గుంటి గుడ్డి గుండీలు పగులుతాయి, ఎట్లా ఉతకాలన్నాడు. ఇలా ఈ ఈ గోరు చుట్టు ఉంది కదక్క, రాయికి పటామని పొడుచుకుంది. ఇంకంతే, దేవుడా ఈ సేవద్దు ఏమద్దు నాయనా అనిపించింది. అలాగా గద్దించారక్క, హెచ్చరించారక్క. ఇదిగో పట్ట కొంచెం సరిగా లేకపోయినాయా ఎడన్నోలేనండి, ఈ చెవులు ఇట్ట పిండి పిండి చూడండి, మీ అందరికంటే ఇంకొక పావు కేజీ ఎక్కువ ఉన్నాయి నా చెవులు. ఎందుకు ఇట్టయినాయి అంటే యాంపుల పేరు తిప్పుతారు కదా మీరు. మా పాస్టర్ ఈ చెవులు తిప్పి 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 చెంపలకేసి పేటా పేటా కొడతాడు. అర్థమైందక్క? మీరు ఏమనుకోవద్దు, నేను అనుభవించి చెప్తున్నా. అలా ఉండబట్టే ఈరోజు దేవుడి దయ వల్ల ఆ నాలుగు మెతుకులు తింటున్నాం, పది మందికి వాక్యం చెప్పగలుగుతున్నాం. హల్లెలూయా. ఓ ఇదేంది అదేంది ఇదేంది నన్ను అన్నారేంది అని గనక ఆ రోజు నేను గనక అక్కడ సేవలు ఉండకుండా వచ్చేసి ఉంటే ఈరోజు మీకు చెప్పేవాడిని కాదు. ఓర్చుకోండి, సహించండి, దైవజనుడే నీ తండ్రి కదా. అక్క అవునా కాదక్క? ఏం చెప్పట్లే మీరు. భర్త ఎంతన్నా నా పిల్లల కోసం బతకొద్దన్నా మా ఆయన తాగుబోతాడని అంటావు. అమ్మా నాన్న ఏదన్నా ఆ ఇంటి ఇంటి నుంచి బయటికి బాబుద్ది ఇది కానీ మా నాన్న కదా అంటే అన్నాడులేని ఓర్చుకుంటావు. మరి ఈయన ఎవరు? ఆత్మల కాపరి. అందరు చప్పట్లు కొట్టండి ఒకసారి, హల్లెలూయా. నేను అబద్ధం చెప్పట్లేదు. మా దగ్గర ఉన్న వాళ్ళు కొంతమంది మీకు కూడా తెలిసి ఉంటది. ఒక్కొక్క ఆరాధనకు రాలా, ఆరాధనకు రాకుండా వచ్చింది ప్రార్థన. వచ్చి ఆ రోజుల్లో తల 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 మెరిసి ఐదు వందల నోటు ఇచ్చింది నాకు. అంటే బౌ అనకముందే ఆ తిను అంటే నీకు కానుకెత్తున్నా కదా ఏమన్నా అనుకుందామా? అడగండి పాస్టమ్మ గారిని, ఏండే ఉందిగా అడ్డం జించితే మళ్ళీ అతికించుకుంటుందని కొవ్వు బట్టి కాదు, ఇట్లాంటి పనులు చేయొద్దని నిలువును జించేసిన దాన్ని. నేను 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 చెప్పే మాటలు కొంచెం బాధగా ఉండొచ్చులే. నీ కానుక కంటే ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? అసలు నువ్వు ఆమె చెప్పండి. అది ఆ రాయి అలా చెక్కబడింది. రెండింటిని ఎద్దుల బండిలో పెట్టుకొని తీసుకెళ్తున్నారు. అది అనుకుంటుంది నాకు కూడా మొక్కుతారేమో, ఇదేమో చూడు మూడు రోజులు చెక్కి ఆ ఆ బాగా ఉలి దెబ్బలు సుత్తి దెబ్బలు తిన్నది, దానికి అందరు మొక్కుతున్నారు, నాకు కూడా ఏదో ఒక రూపం ఈయన ఏం గీసిండోలే అందరు మొక్కుతారేమో అనుకుంది. రేయ్ ఫస్ట్ ఆ బండను దించండి అంది. ఏది? మొదటి రోజు బండి ఉంది, నన్ను జక్కొద్దు, నాకు చెప్పొద్దు, యాడికైనా పోతా, ఆ ఎలాగైనా మాట్లాడతా, ఎలాగైనా ఉంటా, నేను ఏమైనా నములుతాను, ఆ కుక్క ఏదైనా కానీ ఏ సీరియల్ అయినా చూస్తాను, అవసరమైతే ఎంతలో మాట అయినా అంటాను. మొదటి ఆదివారం ప్రభు బల్ల చేతులు నాకు ఇయ్యకపోతే చెబుతాయన సంగతి, ఇంకో చర్చికి పోతా. ఏమి ఇంకేం చర్చిలు లేవు? ఒర్రే నీకు ఆరోగ్యానికి మంచిది కాదు తల్లా. ఆ మేము మొత్తుకొని చెబుతా ఉంటే ఆ నాకే చెప్పిండి అందరు అందరు ఉన్నోళ్ళందరూ పవిత్రులా, అబ్బో వాళ్ళ సంగతి తెలియదు, ఈ రాజన్నకి ఏం తెలియదు మా ఊరోళ్ళ సంగతి, ఇట్లాంటి అని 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 దాన్ని ఫస్ట్ దించండి అన్నాడు. రాయి దించిండ్రు అన్న. ఒక గుడికాడికి తీసుకుపోతున్నారు, గుడికాడికి. రేయ్ ఈ కాలువ పిల్లలు దాటలేకపోతున్నారా, నడవలేకపోతున్నారా, ఆ ఫస్ట్ రాయి ఆడ వేయండిరా అన్నారు. అక్క ఏం చేశారు అక్క ఫస్ట్ రాయి? నాకు అసలే కనబట్లే సరిగా, నాలుగు మీరు కనబడుతున్నారు, ఇది కనబట్లే. ఆ దిగాలే. ఏడ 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 ఉంటది కదా, ఎడన్నా చూసారు మీరు ఊర్లలో చూడలక్క? అటు సిమెంట్ రోడ్డు, ఇటు సిమెంట్ ఉన్నప్పుడు మధ్యలో చిన్న కాలువ ఉంటది, దాన్ని ఏంట్రా అంటే ఆడేశారు. అందరూ చేతులెత్తి మొక్కుతారు కదా అంటే నువ్వు ఓర్చుకోలేదుగా, నువ్వు సహించలేదుగా, నన్నన్నారే, నాకు చెప్పారే, ఆ ఎట్టాగైనా నేనంటే ఆ పెద్ద ప్రేమ లేదులే అన్నకన్నావుగా, పట్టించుకోడు, ఆ ఎట్టయినా మమ్మల్ని చిన్న చూపు చూస్తారు అన్నావుగా, అందుకని నిన్ను అందరు తొక్కుతారు ఆడే అంటే అందరూ తొక్కుని దీన్ని తీసుకెళ్లి గుళ్ళో పెట్టారు. ఏడబెట్టారక్క? గుళ్ళో పెట్టారు. రెండో రోజు ఓర్చుకుంది, మూడో రోజు ఓర్చుకుంది. ఏంటమ్మా మందిరానికి వస్తున్నావు, సమర్పణేది, త్యాగమేది, ఓర్పేది, సహనమేది? మీ ఆయన అలా అనొచ్చా? పిల్లల్ని అలా మాట్లాడొచ్చా? నీతిగా ఉన్నావా, యథార్థంగా ఉన్నావా, భక్తిగా ఉన్నావా అంటే అన్నిటికీ ఓర్చుకుంది. అది ఉన్నా లేకపోయినా ఓర్చుకుంది. కాబట్టి ఇప్పుడు అందరూ గుళ్ళో నుంచి దాన్ని తొక్కుంటొచ్చి దీనికి అందరూ చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నారు. ఆమె ఏం చెప్పండి అక్కో, నేను ముగిస్తున్నానులే, అయిపోయింది. కానీ అందరూ తొక్కే బండగా మనం ఉండకుందుముగాక. ఓర్చుకుంటే, సహించుకుంటే నాకు దైవజనుడు కాకపోతే ఎవరు చెప్తారు? నాతాను ఒక పాస్టర్ గారు వెళ్ళి, బాయ్ నువ్వు ఏడు సార్లు స్తుతించేవాడివి రోజుకు, వింటున్నావా? పాట మైకిస్తే బోబాడతావు, నువ్వు పాడితే, నువ్వు వాయిస్తే దయ్యాలు కూడా పోతున్నాయి. ఇంత మంచి భక్తి పరుడవు కదా, ప్రార్థనుడివి కదా, నువ్వేంది నీకు దగునా? అలాంటి పనులు నీకు దగునా? ఆమె ఊరు నువ్వు ఆడికెందుకు పోయినావు? ఏమి ఆ నీళ్లు పోసుకుంటున్నావు దానికి ఆ పైకి మిద్దెకెందుకు ఎక్కినావు, కిందికెందుకు చూసినావు? రే నీకు అది తగింది కాదు కదా, నువ్వు అలా చేయకూడదు కదా. ప్రార్థనకు వస్తున్నోడివి, ఆ ప్రార్థన చేసుకున్నోడివి, పాటలు పాడుతున్నోడివి, ఆ చూపులేంది, ఆ తలంపులేంటి? సరే అదిగాక మళ్ళీ వాళ్ళ ఆయన్ని కూడా లేపేశావు, దుర్మార్గుడా అని గట్టిగా వాక్యం చెప్పి ఆ మాట అనేసరికి వెంటనే తలదించుకొని లోబడ్డాడు. ఆమె ఏం చెప్పండి? హల్లెలూయా. నాతాననే పాస్టర్ గారు వచ్చి, అయ్యా నువ్వు అలా ఉండకూడదు, నీకు అది తగదు, పాటలు పాడేవాడివి, ప్రార్థనకి వెళ్ళేవాడివి, ఒలీవల పరిచర్యలో ఒక నమ్మకంగా ఉంటున్న బిడ్డవి, నీకు అలాంటి తగవు నాయన, అలాంటి మాటలు తగవు, అలాంటి చూపులు తగవు, అలాంటి అక్రమంగా అన్యాయంగా జీవించేది నీకు తగదు అనగానే వెంటనే నేల మీద పడి బోర్లక్క ఏడ్చి ప్రార్థన చేశాడంట. బైబిల్లో ఉంది. ఆమె ఏం చెప్పండి? దైవజనుడు వెళ్ళి గద్దించంగానే లోబడ్డాడక్క. ఇంకొక ఆయన ఉన్నాడు, ఏమేమో ఏడాడ ఏడాడ దొరికినాయో దీపావళి పండక్కి అన్ని దోలకొచ్చి పెట్టుకున్నాడు గుడారంలో. పాస్టర్ గారు వెళ్ళారు, సమూయేలు ఆయన పేరు. ఒక్క మాట నాయన లక్క, ఆయన పోయి ఏ ఏందయ్యా ఏందయ్యా ఎన్ని రంకెలేస్తున్నాయి అరుస్తున్నాయి ఏంటంటే ఆయన లోబడలేదు. ఆ నేను ఎందుకు లోబడాలి? నేను ఊరక తెచ్చుకున్నాను, యుద్ధం చేసి కష్టపడి గొర్రెల మేకలు తెచ్చినా నేను.
ఒరే నువ్వు ఎట్ట తెచ్చినావో తెలుసులే గాని ఏంటి ఆ పద్ధతి అని గద్దించంగానే లోబడలేదు. మీరు ఆలోచన చేయండి, సౌలు లోబడలేదు కాబట్టి ఏమైంది తెలుసా? రాజ్యం పోయింది, చివరికి ప్రాణం కూడా పోయింది. దేవుడు గద్దించినప్పుడు దేవుని సేవకుడు దేవుని ప్రతినిధిగా, అక్క నీకు అది తగదక్క, నువ్వు ఇంత నమ్మకంగా వస్తూ అలా మాట్లాడకూడదక్క, నువ్వు ఇలా ఉంటూ ఆ ఇంత చక్కగా ఆ దేవుని కొరకు బ్రతుకుతూ ఇన్ని సంవత్సరాల నుంచి వస్తూ ఆ దేవుని సొమ్ము దేవునికి ఇవ్వకుండా అలా ఉండడం తగదక్క అని చెప్పడం మేలా కాదా? సరే, మొత్తానికి మా చర్చికి ఒక ఆయన వస్తాడు. రిటైర్డ్ అయితే ముప్పై లక్షలు వచ్చినాయి. ఎన్ని లక్షలు వచ్చినాయి అక్క? ఉద్యోగం ఎన్ని లక్షలు అమ్మి చెప్పరే అందక్క, మీరు కాదు లెక్క ఆయనకి. ఆ ముప్పై వచ్చినాయి. ముప్పై లక్షలు వస్తే కనీసం మూడు వేలన్న పెట్టి ఆ మనలాంటి సంఘంలో అందరికీ భోజనాలు పెట్టి అలాగా సేవకుడికి ఏమి ఇవ్వకపోతే ఇవ్వపోయాడు. కానీ ఆ చూద్దాం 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 ఎప్పుడు అడిగినా కూడా అన్నా ఇంకా టైం ఉంది లేనా, టైం ఉంది లేనా అంటున్నారు. ఇప్పుడు నిన్నగాక మొన్న నేను గుంటూరు వెళ్ళానన్నా రమేష్ హాస్పిటల్కి వెళ్తే పదకొండు రంధ్రాలు వేసిండ్రంట. ఏడమ్మో ఏడా ఏడా ఈ పొట్ట చుట్టూ గుండె చుట్టూ అమ్మ ఎన్ని రంధ్రాలు? పదకొండు. డ్రిల్లింగ్ డ్రిల్లింగ్ అంట, మిషన్ లాగా వేసి గుండెల్లో నీరుందంట, తోడుతా ఉన్నారంట. నేను అడిగాను అక్కని, అక్క ఎన్ని ఎన్ని లక్షలు అయిన ఇప్పటికంటే? ఇరవై లక్షలు. వచ్చింది ఎంత? ముప్పై లక్షలు. ఏమిచ్చాడు ఆయన? అంటే నేను అనేది వేరే ఉద్దేశం కాదు, దేవుని పని ఎలా జరిగిద్ది? నువ్వు రావడమే కాదు, కూర్చోవడమే కాదు, దేవుని కొరకు సమర్పించుకోవాలి. ఆమేన్ చెప్పండి. విధేయత చూపడమే కాదు, అబ్రహాము తన ఇంటికి వచ్చిన వారికి ఆతిథ్యం ఇచ్చాడు. సమర్పణ కలిగిన వాడు అబ్రహాము. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నేను సేవ చేశాను వాళ్ళకి తెలుసు, వాళ్ళు అడక్కొచ్చినప్పుడు వేడిగున్న అన్నం, మంచి కూర నాకు ఉంచేవాళ్ళు, మంచి తీసి పెట్టేవాళ్ళు. సర్కస్ చేసే వాళ్ళ మధ్య మేము పరిచర్య చేసాం. ఇప్పుడు కొన్ని మందిరం దర్శీలో మా మందిరం, అడగండి దైవజనులని, వాళ్ళు తెచ్చిన చిల్లర పైసల్లో కూడా దేవుని కొరకు ఇచ్చేవాళ్ళు. అక్క మీరు ఏమనుకోకపోతే ఒక మాట చెబుతా, ఎంత బీదలో ఒక్క గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు మా దగ్గర లేరు. మరి ఇందాక ఒక ఆయన గురించి చెప్పినామంటే ఆయన గిద్దలూరు. అయినా దేవుని పని అంటే మైకల్ విజయ్ కుమార్ గారిని పిలుద్దాం అనుకున్న అక్క అన్న ఒక అక్క ఎంత ఇయ్యాలన్నా అంది. అమ్మ నాకు ప్రేరేపణ వస్తుంది, ఒక ఇరవై వేలు ఇద్దాం దైవజనుడి కంటే. ఇరవై వేలు తెచ్చి చేతిలో పెట్టింది. ఏం చేస్తుందాం పని? ఏమి చేయదు, పర్మనెంట్ కూడా కాదు. ఏంటి మామూలుగా గ్యాస్ సంబంధంగా ఏదో పని, ప్రైవేట్ సంబంధంగా పని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. నేను అబద్ధాలు చెప్పట్లేదు, ఇక్కడ నిలబడి ఇంత దూరం రాలేదు నేను. అయితే సమర్పణ లేకపోతే అబ్రహాం అంత ఆశీర్వదించబడేవాడు. దేవునికి ఇవ్వడంలో, దేవుని కొరకు పని చేయడంలో తొంభై తొమ్మిది సంవత్స తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో సాగిలపడ్డాడు. ప్రభువా నన్ను దాటిపోవద్దయ్యా అని వేడుకున్నాడు. అబ్రహాములో ఉన్న మూడవ సంగతి ఏంటి తెలుసా?
యథార్థంగా యథార్థంగా నమ్మకంగా చేతులెత్తి ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో తన బంధువుల కొరకు, తన తమ్ముని కొరకు, తన ఇంటి వారి కొరకై ఏడ్చి ప్రార్థన చేశాడు. అక్క నువ్వే వస్తున్నావే, రేపు దేవుళ్ళు ఎక్కడగడా, మరి నీ భర్త ఏడి? నేను ఎన్నిసార్లు చెప్పినా ఆయన వినడన్నా. కయ్యూనా నీ తమ్ముడు ఎక్కడా అని అడిగిన దేవుడు, అమ్మా అమ్మా నీ కొడుకు ఎక్కడున్నాడు, నీ భర్త ఎక్కడున్నాడు, మీ పిల్లలు ఎక్కడున్నారు? ఎప్పుడైతే ఆ నేను ఒక్క మాట చెప్తాను ఇంకా, నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించెదమన్న మెట్టులోకి మీరు వస్తారో మీరు బహుతరాలకు దీవెనకరం అవుతారు. చప్పట్లు కొట్టండి ఒకసారి, హల్లెలూయా హల్లెలూయా. గట్టి కొట్టండి అమ్మ ఒకసారి, ముగిస్తా. ఆ అది నేను కొట్టించుకోవాలని కాదు, దేవుడు ఒకరోజు అడుగుతాడు, నీ భర్త ఏడి, నీ పిల్లలేరి? తన తమ్ముడు నశించిపోకూడదని రాత్రంతా యెహోవా సన్నిధిలో నిలిచున్నాడు అబ్రహాం. అందుకే అబ్రహాం గురించి రాయబడింది, అబ్రహాం అన్ని విషయాలలో ఆశీర్వదించబడ్డాడు. మరి నువ్వు విధేయత చూపితే, నువ్వు దేవుని కొరకు సమర్పించుకుంటే, నేను అబద్ధం చెప్పట్లేదు, అబద్ధం చెప్పట్లేదు, నేను అబద్ధం చెప్పట్లేదు. సమర్పణలో అసలు మా సంఘం లాంటి బిడ్డలు లేరేమో అనిపిస్తుంది నాకు. ఎన్ని మీటింగులు, ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని సభలు, ఇప్పుడు కూడా ఈ పగలు కూడా జరిగింది. ఏది పెట్టుకున్నా నా వంతేంటి, నేనేం చేయాలి అన్నా, నేనేం చేయాలి అలా నన్ను అడుగుతారు. నా కడుపు నిండిపోద్ది. పేదల మధ్య సేవ చేస్తున్నా బాధ నాకు పెద్దగా లేదు. ఓసారి కళ్ళప్పటి నీళ్ళు వస్తాయి అక్క. పాములు, సావిత్రక్క పాములు తీసుకెళ్ళి ఇల్లమ్మట ఆడించుకునే అక్క, అన్న టీవీల్లో ఉంటారే, టీవీల్లో వేసుకుంటారే చొక్కా బట్టలు అటు అటు వేసుకున్నాని పదివేల రూపాయలు ఇచ్చింది. పదివేలు నాకెందుకక్క ఇన్ని డబ్బులు అంటే, ఆ టీవీలో లాంటి వాళ్ళ అలాంటి బట్టలు వేసుకోవాలన్నా నువ్వు ఏంది, నువ్వు మామూలుగా ఉన్నావేంది అసలు? మా సేవకుడు అంటే మా గౌరవం అన్న. అందుకే ఈరోజు వాళ్ళ వాళ్ళ కుటుంబాలను దేవుడు అరవై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నారు అక్క వాళ్ళు. హల్లెలూయా. ఒకప్పుడు పాములు తీసుకొని వెళ్ళి ఇల్లమ్మటి వాళ్ళ ఆయన పాములు ఆటలు ఆడిచ్చేవాడు. అటటోడు ఈరోజు అంతగా ఆశీర్వదించబడ్డారు. ముగిస్తున్నా, మీరందరూ నిశ్చయముగా ఆశీర్వదించబడుదురుగాక, బహుతరాలకు దీవెనకరంగా ఉందురుగాక, మీరందరూ విధేయత చూపుదురుగాక, లోబడుదురుగాక. లోబడిన వారందరి జీవితాల్లో ఉన్నతమైన స్థితికి వెళ్ళారు. మీరు కూడా లోబడండి. నాకే చెప్పారే, నన్నే అన్నారే, నాకు ఇయ్యలేదే, నేను కనబడట్లేదా అని అనకండి. సేవకుడు అంటే దేవుని ప్రతినిధి. ఎవరైతే దైవజనుని నోటి మాట విని లోబడతారో నిశ్చయముగా వారి కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. ఈ మంచి అవకాశం నాకు ఇచ్చిన అన్నయ్య గారికి వందనాలు చెప్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.